అగో దూలం పడిపోయింది, అంతా పడిపోయింది. ఏం చేయాలి? సామాన్ పొద్దుగాల మొదలుపెట్టి అంతా చదివిన. ఇక ఈ రూము ఆగుతుంది అనుకున్నా కానీ ఈ రూమ్ కూడా ఆగుతుందా ఆగదా, మరి ఎట్లా చేస్తుందో, ఎలా ఉన్నది, ఏ లవ కూడా ఏం సహకారం అయితే లేదు.
జాగా లేక ఇల్లు లేక ఇల్లు వచ్చుంటే ఎప్పుడు కూలేది తెలియదు.
ఎవ్వరుండి ఏం చేసింది లేదు. అలా అవసరం ఉన్నప్పుడు అవ్వ అవ్వ అంటారు. అవసరం మారిపోయినా గెలిచిన దానికంటే పెద్ద బయట పడతారు.
మాకు ఇల్లు లేదు సారు. ఇల్లు లేక మేము ఇండ్లు ఉంటే అంతా కూలింది. మేము ఎట్లా, మాకు డబల్ బెడ్రూమ్ ఇవ్వలే, ఏమి ఇవ్వలేదు సారు. మేము ఎట్లా ఇండ్లు ఉండాలి? ఇదంతా కూలింది సారు. మా ముసలాయనకు పింఛను కూడా లేదు సారు.
ఉన్నట్టు 13 సంవత్సరాలు అవుతుంది. మాకు ఇల్లు అనేది ఏం లేదు. కమెంట్ వాళ్ళు ఉంటున్నాము. అది కూడా ఉరుస్తుంది. ఒక పక్క నుండి పెచ్చలు పెచ్చలు కూలుతుంది. మాకు ఇద్దరు పిల్లలు, పొలము అలాంటిది ఏం లేదు. దాంట్లో కూడా కాల్ చేయ, వినాయక చవితి వచ్చిందంటే కాల్ చేయరు, కాల్ చేయరు అంటారు. ఇక్కడోసారి ఉరకాలి, అటోసారి ఉరకాలి. డబుల్ బెడ్రూమ్లలో పోయి ఉందామంటే అటుకెళ్ళి కూడా కాల్ చేయాలి, మీకు ఉండే అవకాశం లేదు ఇక్కడ అని చెప్పేసి అన్నారు. మాకు ఏది లేదు. మరి ఇప్పటికి మస్తు చాలా చెప్పినాం. వచ్చిన సర్పంచ్ అలా మేము ఇది ఇస్తాము అది ఇస్తాము అనడే ఉంది కానీ ఏది లేదు.
పసలు పసలకు ఈ ధనం రావంగానే చెప్పు.
మరి వచ్చిన ఎలక్షన్లు కాగానే మీకు ఇది ఇస్తామమ్మా, మీకు డబుల్ బెడ్రూమ్ ఇస్తాము, కొత్త ఇల్లు కట్టిస్తా, మీకు ఆడ చూపిస్తే ఈడ చూపిస్తా అంటారు.
పసలు పసలకు
అన్నోళ్ళే ఉన్నారు కానీ చూపించిన వాళ్ళు లేరు. మళ్ళీ ముఖం కనిపించింది కూడా లేదు. మాకు ఇది ప్రాబ్లం అని చెప్తే నేను ఫోన్ చేస్తా పో బిడ్డ నేను వస్తా అంటారు. వచ్చిన వాళ్ళు వాళ్ళు లేరు, కనిపించిన వాళ్ళు వాళ్ళు ఉండరు. మా పరిస్థితి ఇట్లాంటిది. మరి కాల్ చేయమని అంటారు. శనివారం వినాయక చవితి ఉందంట, మరి కాల్ చేయమంటారు.
ఏడ ఉండాలి అని చెప్పు, ఏడ ఉండాలి?
ఎటు పోవాలి? పోయినప్పుడల్లా ఏ రూమ్ కాడికి పోయినా ఆ రూమ్ కాడ కాల్ చేయరు కాల్ చేయరు అని అంటారు.
అందులోకి పోతే అందులోకి వెళ్ళగొట్టరు.
ఏడ పోయినా అడిగిన కాల్ చేసుడే ఉంది, మూటలు పట్టుకొని తిరగడమే ఉంది. మన బిచ్చపోలు తిరిగినట్టుగా ఉంది. ఆ బిచ్చపోల కన్నా రూములు దొరుకుతున్నాయి మాకు, అంతకంటే అపనంగా ఉంది మరి ఇంట్లో.
మా గుడిసె కూలిపోయింది, ఇల్లు కూలిపోయింది, నాకు ఇల్లు లేదు. నేను కిరాయికున్నా. మరి ఇస్తారా ఇయ్యరా నాకు? డబల్ బెడ్రూమ్లకు తెలగొట్టిర్రు. మరి నా బాధ గిట్లుంది. నాకు పిల్లలు ఉన్నారు, నా మొగలు లేడు, వాళ్ళు లేరు, పింఛను కూడా లేదు, మాకు ఏది లేదు, ఇస్తలేరు. ఇద్దరు పెళ్ళాలు, పిల్లలు, మాది ఏం ఆధారు లేదు. నీళ్ళలో కూర్చొని నీళ్ళలో వండుకొని లేస్తున్నాం మేము. మమ్మల్ని ఎట్లా చేస్తారో చేయాలి. ఇద్దరు పిల్లలు ఉన్నారు, అలా బతికేంది, అలా లెక్కేంది? నాకు గుంట లేదు, గురిగి లేదు, ఏం లేదు. ఏం రాసిస్తారో రాసియ్యరు, నాకు ఇల్లు లేదు.
మాకు ఇల్లు లేదు, ఏం లేదు. మేము హాస్టల్లో ఉంటున్నాము. అది కూడా బాగలేదు. మాకు ఏది లేదు, ఏది సవలతు లేదు. ఇల్లు లేదు, పొలం లేదు, బాత్రూమ్ లేదు, ఏది లేదు. డబుల్ బెడ్రూమ్లలో పోతే అందులోకైనా వెళ్ళగొట్టిర్రు. ఇప్పుడు ఏడుండాలో అర్థం కావట్లేదు. అందులోకైనా కూడా హాస్టల్లోకైనా వెళ్ళిపోమంటారు, అది ఖాళీ చేయమంటారు. ఈ వర్షాకాలం వెళ్ళేదాకానే ఉండమని ఛాయిస్ ఇచ్చారు. కానీ ఆ తర్వాత మేము ఎక్కడ పోవాలో తెలియదు. మాకు ఏదైనా దరువు చూపించాలని కోరుకుంటున్నాను. నేను 12 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నా.
పోయింది అంతా నీళ్ళల్లో ఉన్నాము.
ఈ వాన.
ఇప్పుడు ఏమి చలికి చచ్చిపోయే గతి అయినా గదగద అనుకున్నా ఇవ్వరిదాకా సామాన్ తీసుడు. ఇక మీ దయ, ఎట్లా చేస్తారో మరి ఏం చేస్తారో, ఎట్లా చేసినా మీరే. అంతా కూలిపోయింది మొత్తం. 4 రూములు ఉండే 2 రూములు మంచిగా ఉంటాయి అనుకున్నా.
పోయి తీదురా అయ్యా.
నిన్న మొన్న వానలకే రాత్రి.
గుడిసెల పోయి తీస్తే తెలుస్తుంది.